ఎంఎన్సీలలో ఉద్యోగ అవకాశాలు కేవలం 3 మంత్స్ కోచింగ్ తో పాటు placement assistance. For details RK Global Business School, Dilsukhnagar, 95022553.
ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షాతో cm jagan భేటీ అయ్యారు. గంటన్నరకు పైగా ఏపీ రాజకీయాలపై చర్చించారు. ఏపీలో 25 ఎంపీ సీట్లు గెలుస్తామని మోదీ, అమిత్ షాలకు జగన్ వెల్లడించారు. 150 అసెంబ్లీ సీట్లు కూడా గెలుచుకుంటున్నామని తెలిపారు. అలాగే టీడీపీ జనసేనలతో పొత్తు వద్దని బీజేపీ అగ్రనేతలకు జగన్ సూచించారు. సర్వేలు అనుకూలంగా ఉన్నాయని తెలిపారు. మోదీతో ఏకాంతంగా జగన్ భేటీ అయ్యారు. ఆపై అమిత్ షాతోనూ ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షాతో cm jagan భేటీ అయ్యారు. గంటన్నరకు పైగా ఏపీ రాజకీయాలపై చర్చించారు. ఏపీలో 25 ఎంపీ సీట్లు గెలుస్తామని మోదీకి, అమిత్ షాకు జగన్ వెల్లడించారు. 150 అసెంబ్లీ సీట్లు కూడా గెలుచుకుంటామన్నారు. అలాగే టీడీపీ జనసేనలతో పొత్తు వద్దని బీజేపీ అగ్రనేతలకు జగన్ సూచించారు. సర్వేలు అనుకూలంగా ఉన్నాయని తెలిపారు. మోదీతో ఏకాంతంగా జగన్ భేటీ అయ్యారు. అలాగే అమిత్ షాతోనూ ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షాతో cm jagan భేటీ అయ్యారు. గంటన్నరకు పైగా ఏపీ రాజకీయాలపై చర్చించారు. ఏపీలో 25 ఎంపీ సీట్లు గెలుస్తామని మోదీకి, అమిత్ షాకు జగన్ వెల్లడించారు. 150 అసెంబ్లీ సీట్లు కూడా గెలుచుకుంటామని టీడీపీ జనసేనతో పొత్తు వద్దని బీజేపీ అగ్రనేతలకు జగన్ సూచించారు. రేటు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్.
సౌజన్య, ఏపీలో రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ పర్యటన ఉత్కంఠంగా సాగుతున్నటువంటి సిచ్యువేషన్. ఒకవైపు మోడీ, అదేవిధంగా అమిత్ షాలతో ముఖ్యమంత్రి సమావేశం కావడం, ఈ సమావేశానికి ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత కూడా సంతరించుకున్నట్టుగా చెప్తున్నారు. విడివిడిగా సమావేశారు మోడీ అదేవిధంగా అమిత్ షాతో. ఆ తర్వాత ఇద్దరిని కలిసి కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకంగా సమావేశమైనట్లుగా సమాచారం ఉంటుంది. ఇంకోవైపు చూసుకుంటే కనుక ఇటీవల కాలంలో ఏపీలో పొత్తులకు సంబంధించినటువంటి అంశం పైన చాలా ప్రచారాలు జరుగుతున్నాయి. బీజేపీ, జనసేన, టీడీపీకి సంబంధించినటువంటి పొత్తు ఉంటుందన్నటువంటి ఒక ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారం పైన కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు నేరుగా మోడీతోనే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాట్లాడినట్టుగా సమాచారం అందుతుంది. అందులో భాగంగానే వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తిరుగులేని మెజారిటీ వస్తుంది. ఇప్పటికే 175 సీట్లు టార్గెట్ గా పెట్టుకొని ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లోనూ 23 పైన పార్లమెంట్ సీట్లు గెలుచుకొని వస్తాము. ఇంకోవైపు శాసనసభ స్థానాలు కూడా 150కి పైనే శాసనం సంబంధించినటువంటి శాసనసభ స్థానాలు కూడా గెలుచుకుంటామన్నటువంటి ఒక ధీమాని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మోడీ వద్ద, అమిత్ షా వద్ద వ్యక్తం చేశారు. అయితే పొత్తులకు సంబంధించినటువంటి వ్యవహారంలో పొత్తులు వచ్చే ఎన్నికల్లో బీజేపీ, జనసేన, టీడీపీ పొత్తు పెట్టుకుంటే కనుక రాష్ట్రంలో వచ్చేటువంటి పరిస్థితులు కొంతవరకు మార్పులు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎన్నికల్లో ప్రజల్లో కొంతవరకు గందరగోళమైనటువంటి పరిస్థితులకు దారి ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి పొత్తులకు సంబంధించినటువంటి వ్యవహారం పైన కొంతవరకు క్లారిటీ ఇచ్చేటువంటి సూచనలు కనిపిస్తాయి. అందులో భాగంగానే మోడీని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అమిత్ షాతో కూడా కలిసి మాట్లాడినటువంటి సిచ్యువేషన్ ఉంది. పొత్తులకు సంబంధించినటువంటి అంశాలను కొంత క్షుణ్ణంగా పరిశీలించాలి. మూడు పార్టీలు కలిసి వెళ్తున్న నేపథ్యంలో వచ్చేటువంటి ఎన్నికల్లో వైసీపీకి సంబంధించినటువంటి అభ్యర్థులపైన గట్టి పోటీ ఇవ్వాలన్నటువంటి ఒక ఉద్దేశంతో మూడు పార్టీలు ముందుకు వెళ్తున్నప్పటికీ కూడా రాష్ట్రానికి సంబంధించిన వరకు రాష్ట్రంలో నెలకొన్నటువంటి పరిస్థితులు, విభజన తర్వాత నెలకొన్నటువంటి అంశాలను కూడా పరిగణలో తీసుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి మోడీని అదేవిధంగా అమిత్ షాను కోరారు. అందులో భాగంగానే రాష్ట్ర విభజన తర్వాత రాష్ట్రానికి రావాల్సినటువంటి అంశాలను కూడా ఆయన ఈ సందర్భంగా ప్రతిపాదించినట్టుగా ఇప్పటికే ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి కూడా సమాచారం అందింది. 8 రకాలైనటువంటి ముఖ్యమైనటువంటి అంశాలను జగన్మోహన్ రెడ్డి ప్రధాని మోడీ ముందుంచారు. అందులోని ప్రధానంగా విశాఖ భోగాపురం ఎయిర్పోర్ట్ మొదలుకొని కడప నుంచి బెంగళూరు వరకు కూడా జాతీయ రహదారికి సంబంధించినటువంటి విస్తరణకు సంబంధించినటువంటి పనులు, ఇక ప్రత్యేక హోదా తర్వాత పోలవరానికి సంబంధించినటువంటి పరిస్థితులను ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ పోలవరానికి సంబంధించి భారీగా నిధులు పెండింగ్ లో ఉన్నటువంటి నేపథ్యంలో పోలవరానికి సంబంధించినటువంటి నిధులను కూడా ఇవ్వాలని చెప్పి మోడీని స్వయంగా ముఖ్యమంత్రి కోరినట్టుగా ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి కూడా నేరుగా ప్రకటన జారీ అయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం ఈ రకమైనటువంటి పరిస్థితులు అన్ని చూసుకుంటే కనుక ఒక రకంగా ఎన్నికలకు సంబంధించినటువంటి వాతావరణం వేడెక్కడంతో పాటుగా ఇటు పొత్తులకు సంబంధించినటువంటి అంశాలను కూడా పరిగణలో తీసుకోవాలి. పొత్తులకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో కొంతవరకు కీలకంగా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది బీజేపీ అన్నటువంటి ఒక అభిప్రాయాన్ని జగన్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మోడీ అదేవిధంగా ప్రధానమంత్రి ముందు కూడా ఉంచినట్టుగా ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే వచ్చేటువంటి ఎన్నికలకు సంబంధించినంత వరకు కూడా వైసీపీ చాలా బలంగా ఉంది, దూసుకు వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సర్వేలన్నీ కూడా అవే చూపుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. కొంతవరకు కూడా ఇప్పటికే విడుదలైనటువంటి సర్వేలకు సంబంధించినటువంటి వివరాలను కూడా జగన్మోహన్ రెడ్డి ప్రధాని వద్ద ఉంచినట్టుగా సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలోనే ఎట్టి పరిస్థితుల్లోనూ వచ్చేటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీగా మెజారిటీతో ముందుకు వెళ్తుంది. గెలిచి రాష్ట్రంలో ముఖ్యమంత్రి స్థానాన్ని గెలుచుకొని మళ్ళీ మీ దగ్గరకు వస్తామని చెప్పి కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మోడీకి, అమిత్ షాకి హామీ ఇచ్చినట్టుగా చెబుతున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ మొత్తం ఎపిసోడ్ మొత్తం కూడా ఒక్కసారిగా రాజకీయంగా యూటర్న్ తీసుకున్నట్టుంది. మొదట ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పర్యటన అన్న దానిపైన ప్రభుత్వ అధికార ప్రతినిధి సజ్జల రామకృష్ణారెడ్డి కూడా స్పందించారు. ఆయన స్వయంగా చెప్పినటువంటి సిచ్యువేషన్ ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి పెండింగ్ అంశాలను ప్రభుత్వ పరంగా మాత్రమే వీటిని చూస్తాము అన్నటువంటి ఒక అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేశారు. అందులో భాగంగానే 8 రకాలైనటువంటి పెండింగ్ అంశాలు, పెండింగ్ సమస్యలను జగన్మోహన్ రెడ్డి మోడీ ముందుంచారు. ఇప్పుడు మరోసారి ఈ వ్యవహారం రాజకీయంగా మలుపు తిరిగినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే వచ్చేది ఎన్నికల సీజన్ కావడంతో బీజేపీ రాష్ట్రంలో ఏపీలో janasena tdp కూటమితో వెళుతున్నటువంటి ఒక ప్రచారం జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారాన్నింటిపైన కూడా మోడీ అదే విధంగా అమిత్ షాతో కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చర్చించినట్టుగా చెప్తున్నారు. ఈ మొత్తం వ్యవహారం ఒక్కసారిగా ఎదిగినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ నెలాఖరు, ఫిబ్రవరి నెలాఖరు లేదంటే మార్చి మొదటి వారంలో షెడ్యూల్ కూడా విడుదలవుతున్నటువంటి ఒక ప్రాథమికమైనటువంటి సమాచారం అందినటువంటి నేపథ్యంలో ఇప్పటికే సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశాలను కూడా పరిగణలో తీసుకుని అభ్యర్థులు కూడా మార్పులు చేర్పులు చేసుకుంటూ వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నటువంటి అంశాలను కూడా స్వయంగా ముఖ్యమంత్రి బీజేపీలో ఉన్నటువంటి పెద్దలకి వివరించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఒక్కసారిగా మారినటువంటి రాజకీయ ముఖచిత్రం మొత్తం ఢిల్లీ కేంద్రంగా టర్న్ తీసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వరుసగా నిన్న ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు ఢిల్లీలో పెద్దలు కలవడం, ఈ రోజు స్వయంగా ముఖ్యమంత్రి వెళ్లి మోడీ, అమిత్ షా వంటి కీలకమైనటువంటి నేతలు కలవడం, అందుకు సంబంధించి రాష్ట్రంలో ఉన్నటువంటి పెండింగ్ సంబంధించినటువంటి అంశాలపైన వారితో చర్చించడం, ఇక రాజకీయపరమైనటువంటి అంశాలపైన కూడా చర్చించినటువంటి నేపథ్యంలో ఈ మొత్తం ఎపిసోడ్ అంతా కూడా ఒక్కసారిగా రాజకీయంగా వేడెక్కినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. Soujanya.
Right, thank you Harish.
Any talk on alliance?
ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షాతో cm jagan భేటీ అయ్యారు. గంటన్నరకు పైగా ఏపీ రాజకీయాలపై చర్చించారు. ఏపీలో 25 ఎంపీ సీట్లు గెలుస్తామని మోదీకి, అమిత్ షాకు జగన్ వెల్లడించారు. 150 అసెంబ్లీ సీట్లు కూడా గెలుచుకుంటామన్నారు. టీడీపీ జనసేనతో పొత్తు వద్దని బీజేపీ అగ్రనేతలకు జగన్ సూచించారు. సర్వేలు అనుకూలంగా ఉన్నాయని మోదీతో ఏకాంతంగా జగన్ భేటీ అయ్యారు. ఆపై అమిత్ షాతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు.
Any talk on alliance?
ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షాతో cm jagan భేటీ అయ్యారు. గంటన్నరకు పైగా ఏపీ రాజకీయాలపై చర్చించారు. ఏపీలో 25 ఎంపీ సీట్లు గెలుస్తామని మోదీకి అలాగే అమిత్ షాకు జగన్ సూచించారు. 150 అసెంబ్లీ సీట్లు కూడా గెలుచుకుంటామన్నారు. టీడీపీ జనసేనతో పొత్తు వద్దని బీజేపీ అగ్రనేతలకు జగన్ సూచించారు. సర్వేలు అనుకూలంగా ఉన్నాయని తెలిపారు. మోదీతో ఏకాంతంగా జగన్ భేటీ అయ్యారు. ఆపై అమిత్ షాతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు.
Sir namaste.
Any talk on alliance?
Sir namaste.
Any talk on alliance?
Sir namaste.